హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీకు ఒకటి చెప్తా ఫ్రెండ్స్, లైవ్ ఎలా చేయాలి, లైవ్ ఎంతమంది చేయొచ్చు అని అయితే చెప్తా ఫ్రెండ్స్. ఏంటంటే మనకైతే లైవ్ అనేది యూట్యూబ్ వల్ల అయితే నలుగురం కానీ ఇద్దరం కానీ జాయింట్ లైవ్ అయితే చేయొచ్చండి. నువ్వు ఆంధ్రాలో ఉండి తెలంగాణలో ఉండి కూడా పక్క పక్క నుండి అయితే లైవ్ చేయొచ్చు అండి. చాలా బాగుంది, నాకు కొత్తగా రీసెంట్గా తెలిసింది. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని వీడియో చేస్తాను ఫ్రెండ్స్. మరి చూద్దాం వీడియో ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంది, ఎలా సెట్టింగ్ చేయాలనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం సెల్ ఓపెన్ చేద్దాం. ఇప్పుడైతే మనం యూట్యూబ్ పోదాం ఫ్రెండ్స్. ఇదైతే యూట్యూబ్ కదా, యూట్యూబ్ మీద అయితే ప్రెస్ ఇద్దాం. యూట్యూబ్ మీద ఇచ్చినాక మనదైతే కింద ఇక్కడ పేరు వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే Akireddy అని చూపిస్తుంది కదా కింద నేమ్ అయితే. ఇప్పుడు మనం అయితే నేమ్ని క్లిక్ ఇద్దాం ఫ్రెండ్స్. ఈ నేమ్ని క్లిక్ ఇస్తేనైతే ఇక్కడ మన పేరు ఛానల్ అయితే పేరు వచ్చింది కదా అండి. ఇలానే చేయాలి. ఇలా చేశాక ఇప్పుడైతే కింద ప్లస్ సింబల్ కనబడుతుంది కదా చూడండి ఫ్రెండ్స్, ప్లస్ అని అయితే ఈ ప్లస్ మీద మనం క్లిక్ ఇవ్వాలండి. ప్లస్ మీద క్లిక్ ఇచ్చినాక ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఇప్పుడైతే నేను నొక్కినాక ఇది ఫుల్ వీడియోస్ అండి, ఇదైతే షార్ట్స్ అండి, మనం షార్ట్స్ వీడియోస్ పెట్టుకోవడానికి. ఇదైతే లైవ్ అండి, చూడండి ఇదైతే లైవ్ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు లైవ్ అయితే మనం ఎలా చేయాలంటే ఇక్కడ పెన్సిల్ సింబల్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీని మీద మనం క్లిక్ ఇద్దాం. దీని మీద క్లిక్ ఇచ్చినాక ఇక్కడనైతే మనకు ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇన్వైట్ గెస్ట్ అని ఉంది కదా, దీన్ని అయితే మనం ఓకే చేయాలండి. గో లైవ్ గెదర్, ఇగో ఇది కూడా ఆన్ చేసుకోవాలండి. ఇక్కడైతే ఇది ఆన్ చేసుకో, గెట్ టు లైవ్ మనమైతే ఆన్లో పెట్టుకున్నామండి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇది కొట్టాలండి. నెక్స్ట్ ఇదైతే కొట్టినాం కదా, ఇక్కడైతే ఫస్ట్ సెకండ్ వస్తుందండి. ఇది కిడ్స్ వేర్ అని ఉంటుంది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ ఫస్ట్ది కాకుండా సెకండ్ది కొట్టుకోవాలి మన పెద్దవాళ్ళకి. ఇదైతే పిల్లలు చూసేదండి. ఇప్పుడైతే మనం దీన్ని ఓకే చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లైవ్కి వెళ్ళిపోదాం. ఇదైతే ఓకే చేస్తున్నాం కదా, ఇక్కడైతే వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం బయటికి రా ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు లింకులు వచ్చినాయి కదా, మనమైతే ఎవరికి పంపుకోవాలో ఇక్కడ దీని మీద అయితే ప్రెస్ ఇవ్వాలండి. ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, మనకు ఫేస్బుక్ ఉంటుంది, ఇంకా వాట్సాప్ కూడా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, వాట్సాప్కైనా పర్వాలేదు, ఇన్స్టాగ్రామ్కైనా పర్లేదు, ఫేస్బుక్కైనా పర్లేదు. దీంట్లో అయితే మనం ఎవరికి సెండ్ చేయాలనుకుంటున్నామో, నేను సపోజ్ ఇన్స్టాగ్రామ్లో ఇక్కడ విజయ్ అక్క చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎవరికంటే ఇక్కడ విజయ్ ఉంది కదండి, ఇక్కడ ఈ విజయ్ పేరు మీద అయితే మనం క్లిక్ ఇవ్వాలి. ఇప్పుడైతే ఈ లైవ్ అయితే అక్కకు వెళ్ళిపోతుందండి. ఇప్పుడు ఈ లైవ్ అయితే అక్కకి వెళ్ళిపోయినాక మనం బ్యాక్ రావాలండి. మనం బ్యాక్ వస్తేనైతే ఇక్కడ దీన్ని మనం ఓకే చేసుకోవాలండి లైవ్ అయితే. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, లైవ్ అయితే ఇప్పుడైతే లైవ్ అయితే చూడండి ఫ్రెండ్స్, లైవ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ నేను కాకపోతే బ్యాక్ కెమెరా పెట్టానండి. ఇటు సైడ్ అయితే అక్క ఆన్లో ఉంటే అక్క ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకున్నాకనైతే ఇక్కడ మనకు ఓకే అని పడుతుంది. ఇప్పుడైతే మనం ఇది ఓకే చేద్దాం ఫ్రెండ్స్, లైవ్ అయితే స్టార్ట్ చేద్దాం. అలా బయటకు ఎందుకు వస్తావు? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే లైవ్ స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు అక్కకు మనం పంపినాం కదా, అక్క లైవ్ చూసుకోవాలి. మనం ఫోన్లో ఉంచి ఇది చేయాలండి, ఫోన్లో మాట్లాడుకుంటూ. ఇప్పుడు అక్క లైవ్లో లేదు, అక్క లైవ్లో కచ్చాకండి ఇక్కడ పడుతుందండి గోట్ లైవ్ అని. అప్పుడైతే మనం అది ప్రెస్ ఇస్తే కనెక్ట్ అయిపోతుందండి. ఓకేనా, ఇదేనండి. Thank you so much. మరి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు చేసే వాళ్ళకైతే ఉపయోగపడుతుందని నేను చేస్తున్నా friends. Thank you so much. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you so much అండి. లైవ్ చేయడం అయితే ఇలాగా సింపుల్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటున్నా మరి, బాయ్. మళ్ళీ లైవ్ కడి చేసుకోవాలంటే కూడా ఇలేనండి. మనం లైవ్ నుండి అయితే బయటికి రావాలంటే ఇలా. ఇప్పుడు మనం చేసిన లైవ్ అయితే ఎలా సేవ్ చేసుకోవాలంటే ఇదైతే సేవ్ కొట్టాలండి. ఇప్పుడైతే మనకు లైవ్ సేవ్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఓకేనా? Thank you so much అండి. బాయ్ మరి.